Tarot divine messages one. Dear viewers, ఈ రోజు అంతటికి మూన్ గాడ్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాం, ఓకేనా? ఈ రోజు అంతటికి మూన్ గాడ్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ మూన్ గాడ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Meditate and contemplate. మీరు ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నారో కొంచెం ఆలోచించండి, అన్ని వైపులా ఆలోచించండి, ఆపోజిషన్ వైపు నుంచి కూడా ఆలోచించండి అని చెప్తున్నారండి. Confidence is your key, ఓకేనా? మీరు ఎంత కాన్ఫిడెంట్గా అయితే మీరు చేస్తున్న పనుల్లో కానీ ఏదైనా సరే కాన్ఫిడెంట్గా ఉండండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది మీదే అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి angels. Yes, communication is key. ఏది మాట్లాడేటప్పుడు కాన్ఫిడెంట్గా మాట్లాడండి, ఓకేనా? ఏం పర్లేదు, మీరు నిజ నిజం నిజమే చెప్తున్నారు, నిజంగా మాట్లాడుతున్నారు కాబట్టి కాన్ఫిడెంట్గా మాట్లాడండి. ఇంటర్వ్యూలోనైనా, ఎవరితోనైనా మాట్లాడుతున్నా, వ్యవహారాలు చేసేటప్పుడైనా, లేదన్నా దేని గురించి అయినా సరే కాన్ఫిడెంట్గా ఉండండి, పక్కాగా సక్సెస్ మీదే, ఓకేనా? చాలా విషయాలు క్లైమాక్స్కి వచ్చేసినాయి అంట, త్వరలోనే మీరు రిజల్ట్స్ అనేది క్లియర్గా చూస్తారు అని చెప్తున్నారండి. మీకు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే ఏంజల్స్ని అడగండి, ఏదో రకంగా మీకు వాళ్ళు ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా పంపిస్తారు, మెసేజ్ అనేది ఖచ్చితంగా పంపిస్తారు, ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వీడియోని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తానండి, చెక్ చేయండి. Thank you for watching.